యనమల పద్మ వ్యూహం భలే వర్కౌట్ అవుతోంది. చెక్కు చెదరని ప్రజాబలం ఉన్న యనమల పిలిస్తే ఆ పార్టీ ఈ పార్టీ అనే భేదం లేకుండా నాయక గణం కదిలి వస్తుంది అంటే ఏమని చెప్పాలి? ఎన్నెన్ని చెప్పాలి? ఎంతో మందిని చెప్పాలి? లెక్క తేలిపోయింది. అదిగది యనమల గురి పెడితే ఎలాగుంటుందా? ఆయన సుపరిపాలన తెలిసిన వారంతా మంచే గెలవాలి, ప్రజాసేవకురాలే రావాలి అంటూ ఉంటే ఇక యనమల దివ్య గెలుపును ఏ శక్తి ఆపగలదు? ఇక వార్ వన్ సైడే.
ఎన్టీఆర్ అదేదో సినిమాలోనే విజిల్ వేస్తే ఆంధ్ర సోడాబుడ్డి మాటేమో గాని యనమల సైగకు కాకలు తీరిన నేతలు సైతం సై సై అంటుంటే వైకాపా బిత్తరపోతుంది. 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో అవినీతి మరకలేని సుపరిపాలన ఉండు యనమల రామకృష్ణుడు పదవులకే వన్నె తెచ్చిన రాజకీయ చాణక్యుడు ఈయన. అనుభవశీలి యనమల స్కెచ్ వేస్తే ఆయన రాజకీయ చాణక్యానికి తల పట్టుకోక తప్పదు. ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ తుని ప్రజలపై యనమలకు అమితమైన ప్రేమానురాగాలు చూపించేవారు. ఎవరతను, ఏ పొలిటికల్ పార్టీకి చెందినవాడు అన్న తారతమ్యం చూడకుండా పనిచేసి పంపించిన సందర్భాలు కోకొల్లలు. వివక్షత లేని యనమల సుపరిపాలన ఫలితాలు ఇప్పుడు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం లేనేలేదు, అంతా డైరెక్టే. అందరూ పెద్ద ఆయనతో టచ్లోకి వెళ్తున్నారు, మనసు విప్పి మాట్లాడుతున్నారు. యనమల మాటిచ్చి ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య గెలుపు బాధ్యతలు భుజాన్నేసుకుంటున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయంతో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాల కోసం పరిశ్రమల స్థాపన, మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తూ చక్కని విజన్ ఉన్న జననేత్రి యనమల దివ్యే సరైన నాయకురాలుగా ఆమె గ్రాఫ్ అమాంతంగా పెరిగింది. అందుచేతనే తగ్గేదేలే అంటున్నారు వారందరూ. దివ్య గెలుపులో మేమున్నామంటూ ముందుకు వస్తున్నారు. నియోజకవర్గ రాజకీయాలను శాసించే అగ్రనేతలు, బీజేపీ మిత్రులు, జన సైనికులు, ప్రజా సంఘాలు యనమల బిడ్డను అసెంబ్లీకి పంపిస్తామని భీష్మ ప్రతిజ్ఞ చేస్తున్నారు.
ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మన యనమల దివ్య గారు విజయం తథ్యం. ఎందుచేతంటే ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మారుమూలకి వెళ్ళినా కూడా మళ్ళీ పూర్వవైభవం వచ్చిన తెలుగుదేశం అనేది కూటమి ఉన్న ఐక్య కూటమి, ముఖ్యంగా ఎన్డీఏ కూటమి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. అందులో అనుమానం ఏం లేదు. చంద్రబాబు నాయకత్వంలో అవనండి, అది పవన్ కళ్యాణ్ అవనండి, ఏదైనా బీజేపీ అవనండి, ముగ్గురు కూడా ఈసారి మూడు పార్టీలు చక్కగా ఐకమత్యంగా ప్రతి చోట పనిచేస్తున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఐక్య కూటమి అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం తథ్యం. ముఖ్యంగా మన తుని నియోజకవర్గానికి గతంలో యనమల రామకృష్ణ గారు చేసిన సేవలన్నీ కూడా ప్రజలకు బాగా గుర్తున్నాయి. కాబట్టి ఇంకోటి, ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా పాలన ప్రజలు చూశారు, గత 10 ఏళ్ళది చూశారు కాబట్టి విసుగు చెంది ఉన్నారు. కాబట్టి యనమల గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళ అమ్మాయి మంచి విద్యావంతురాలు, దివ్య గారు చదువుకున్న ఆవిడ. అలాంటి వాళ్ళని గెలిపించుకుంటే మనకి సమస్యలు కూడా ఉండవు, నియోజకవర్గంలో అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో తుని అసెంబ్లీలో ఖచ్చితంగా తెలుగుదేశం తరఫున మన యనమల దివ్య గారు గ్యారంటీగా మన తెలుగు ప్రజల వాణి వినిపిస్తారని మా యొక్క నమ్మకం. ఇందులో బీజేపీ, జనసేన అంతా కూడా మేము ఐకమత్యంగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులు కూడా మనమే అని మేము భావిస్తున్నాం.
అంతెందుకు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్యను గెలిపించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తున్నారు. జనసేన సభ్యత్వం ఉన్న రాజా అశోక్ బాబు మరో 4-5 రోజుల్లో పొత్తు ధర్మం పాటిస్తూ ప్రచార పర్వంలోకి రానున్నారు. ఇప్పటికే రాజకుటుంబం దివ్య గెలుపు కోసం అస్త్రశస్త్రాలు వదులుతున్నారు.
మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రాష్ట్రంలో రేపు మే 13వ తారీఖు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మరి ఈ రాష్ట్ర అభివృద్ధి, పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఈ ఎన్నికల్లో నిస్వార్థంగా నిజాయితీగా ఓటు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. మరి నేను ఒక జనసేన పార్టీ సభ్యుడిగా నేను కొనసాగుతున్నాను. గతంలో జనసేన పార్టీని పోటీ చేయడం కూడా జరిగింది. మరి ఇవాళ జరుగుతున్న ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేయడం, అందులో ఉమ్మడి అభ్యర్థిగా యనమల రామకృష్ణ గారి కుమార్తె అయినటువంటి యనమల దివ్య గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. మరి నిన్న రోజున నామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీ నుండి జనసేన పార్టీ సభ్యుడిగా నేను కూడా వారికి వెళ్ళి వారిని కలవడం జరిగింది. మరి ఈనాడు రాష్ట్రంలోని పరిస్థితులు మనం అందరికీ తెలుసు. మరి వాళ్ళ రాష్ట్రంలో చూసినట్టయితే అన్ని రంగాల్లో అన్ని రకాలుగా మనం చాలా రకాల ఇబ్బందులు పడుతున్నాం. మరి వ్యవసాయ పరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, పరిశ్రమల పరంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా మన రాష్ట్రం చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది. మరి ప్రభుత్వం అనేది ఒక పరిపాలన ఏ విధంగా జరగాలంటే ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమం. సంక్షేమ రంగాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి పైన కూడా మనం కేంద్రీకృతమైనట్టయితే పరిశ్రమలు రావాలా, నీటి వనరులు పెరగాల, విద్యుత్ ఉత్పత్తులు పెరగాల, యువత యువకుల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలా. ఇవన్నింటిలో దృష్టికొని రెండు సమపాల్లో మనం ముందుకు తీసుకెళ్ళగలిగినట్టయితే రాష్ట్ర అన్ని రంగాల్లో ముందుకెళ్ళే అవసరాలు ఉంటాయి. మరి రేపు జరగబోయే ఎన్నికల్లో సుస్థిరమైన పరిపాలన అందించేటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, మన పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి ఎన్నికల్లో మీరు ఆలోచించి మరి ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. మరి ఒక జనసేన పార్టీ సభ్యుడిగా నా మద్దతు నిన్న నేను నామినేషన్ రోజున యనమల దివ్య గారికి కూడా తెలియజేయడం జరిగింది. నా వంతు సహకారాన్ని ఆ పార్టీ యొక్క విధి విధానాల ప్రకారం ఎన్డీఏ అభ్యర్థి విజయానికి నా తోడ్పాటు ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఈ నియోజకవర్గంలో తెలియజేస్తాను.
అలాగే నియోజకవర్గ రాజకీయాలను ప్రభావితం చేసే కరడుగట్టిన కాంగ్రెస్ మల్ల యోధులు యనమల సరసన నిలబడ్డారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ దంపతుల ఆగమనంతో పట్టణ ఓటర్లను ప్రభావితం చేయడంలో తెలుగుదేశం సఫలమవుతుంది. అదేవిధంగా కాపు సామాజిక వర్గ నేతలు దూలం మాణిక్యం, బంటుపల్లి వెంకటేశ్వరరావు ఇప్పటికే సైకిల్ ఎక్కారు. తొండంగిలో కందా ఫ్యామిలీ చేరిక టీడీపీకి బాగా కలిసొస్తుందని అంటున్న విశ్లేషకులు కొయ్య శ్రీను చేరికతో కోనంతా ఒక్కటైందని లెక్కలు కడుతున్నారు. రేపో మాపో తుని ఎంపీపీ బొప్పన రాము సైతం టీడీపీలో చేరబోతున్నట్టు సమాచారం.
వైసీపీ పరిపాలన విధానంలో నప్పక వారి హెరాస్మెంట్లు రాష్ట్ర పురోగతిని శుభ్రంగా పాడు చేసినటువంటి పార్టీ అది. ఆ పార్టీ మీద ఇష్టం లేక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలడనే నమ్మకం, భరోసా అన్నీ ఉన్నందువల్ల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆయన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రం మళ్ళీ పురోగతి చెందాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని నేను ఈ పార్టీలో యనమల రామకృష్ణ సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ఎన్నో అరాచకాలుగా తయారైంది ఆ పార్టీ. ఎంతనో జైల్లో పెట్టించి మగ్గించి ఆ మాట అన్నో పోలీస్ స్టేషన్లో పెట్టి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆ వెర్షన్ నాకు నప్పక మేము కాంగ్రెస్ పార్టీలో చాలా ఒబీడియంట్గా న్యాయవాది పరిపాలన చేసేవాళ్ళము. ఆ న్యాయవాది పరిపాలన వైఎస్ఆర్ పార్టీలో లేదు కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాలు నప్పి రామకృష్ణ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది.